Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ ఈ టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడైతే ఫస్ట్లో అయితే ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, ఎనిమిది డెబ్బై ఇలా టాప్ రేట్లు వెళ్ళాయి. లాస్ట్లో చూసుకుంటే తొమ్మిది వందల పది రూపాయలు నెంబర్ వన్ ఐటాలు, షాంపుళ్ళు, జబర్దస్త్ ఐటాలు, పెద్ద పెద్ద ఐటాలు తొమ్మిది వందల పది రూపాయలు ఒక మండీలో, తొమ్మిది వందలు ఒక మండీలో అయితే టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. నెంబర్ వన్ ఐటాలు అయితే అవి. మిగతా మండీలో ఎనిమిది యాభై, ఎనిమిది తొంభై, ఎనిమిది డెబ్బై ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. ఈరోజు మార్కెట్లో తొమ్మిది వందల పది రూపాయలు అన్ని టాప్ రేటు. ఈ పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పొడికాయలు పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు, ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూస్తే ఐదు యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల లోపల అయితే ఎక్కువ సరుకులు అన్ని మండీల్లో ఎక్కువ పలికాయి. అక్కడక్కడ నెంబర్ కొంచెం బాగుండే ఐటాలు, జబర్దస్త్ ఐటాలు చూసుకుంటే ఎనిమిది యాభై, ఎనిమిది అరవై, ఎనిమిది డెబ్బై వరకు అయితే కొన్ని కూడా పలకడం జరిగింది. ఎక్కువ ఐటాలు చూసుకుంటే క్లాస్ ఆరు యాభై నుంచి యావరేజ్గా ఆరు యాభై నుంచి ఎనిమిది వందల లోపల అయితే క్లాసులు ఎక్కువ పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే యాభై రూపాయల నుంచి నూరు రూపాయలు అయితే ధర అయితే పెరగడం జరిగింది. సరుకులు అయితే దిగుమతి అయితే తక్కువ తగ్గింది, ఒక పదహైదు శాతం వరకు దిగుమతి తగ్గింది. దానివల్ల ఈరోజు శనివారం కాబట్టి మామూలుగా మదనపల్లిలో దిగుమతి తగ్గుతుంది. దీనివల్ల ఈరోజు అయితే మామూలుగా డౌన్ కావాలి, కానీ ఈరోజు ధర పెరిగింది, నూరు రూపాయలు పెరిగింది, దిగుమతి పదహైదు శాతం తగ్గింది. ఇది ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే, యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.